ఒక అధికారి ఆయన తప్పు నుంచి బయటపడడం కొరకు మిమ్మల్ని మిస్గైడ్ చేస్తే మీ జ్ఞానం ఏమవుతుంది? మిగతా అధికారుల జ్ఞానం అంత ఏమైంది? మీరు చేసింది దుర్మార్గమైన ప్రయత్నం, మీరు చేసింది మీ ధనార్జన కొరకు, మీ డబ్బుల ఆశ కొరకు చేసిన ప్రయత్నం. ఇప్పటికైనా తప్పు జరిగింది, చెంపలేసుకొని దాన్ని ఉపసంహరించుకొని ఇంకో ప్రత్యామ్నాయం ఆలోచన చేసుకో. ఒకవైపు సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు అక్షింతలేసింది కూడా ఏఐయేనా? సుప్రీంకోర్టు కూడా మోసపోయిందనట ఏఐ ద్వారా. మీరు నువ్వు అనే మాటల్లో నువ్వు మాట్లాడుతున్నది, నువ్వు లీకేజీలు ఇస్తున్నది మరింత బిగుసుకుంటుంది వచ్చు నీ చుట్టూ. గుర్తుపెట్టుకో, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు. అధికారికంగా రిలీజ్ చేసిన ప్రకటన అయినా ఏదో మేమంతా ఏఐ ద్వారా చేసినాము అందుకనే మొత్తం జాతీయ స్థాయిలో పోయింది. పిలుద్దామా జాతీయ స్థాయిలో పెట్టిన వాళ్ళందరినీ? సిద్ధంగా ఉన్నావా? తీసుకుపోదాం అక్కడికి, ఆహ్వానించు జాతీయ స్థాయిలో ఉన్న పర్యావరణ ప్రేమికుల్ని. ఎవరెవరైతే విద్యార్థుల ఉద్యమానికి మద్దతు ఇచ్చిండ్రో దేశవ్యాప్తంగా ఆ పెద్దలందరినీ ఆహ్వానిస్తావా? రోజు రోజుకు మరింత మూర్ఖపు చర్యలు చేయడం మానేసి ఇప్పటికైనా చెంపలేసుకొని బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వం నడపడం నేర్చుకుంటే మంచిది. ఇంకా మూర్ఖంగా పోయి మొత్తం యూనివర్సిటీని తరలిస్తా, నీకు తెలియదు హిస్టరీ. ఒకనాడు గతంలో ఒక ముఖ్యమంత్రి ఇట్లాంటి ఆలోచన చేస్తున్నట్టు ఒక వార్త బయటకు ఇచ్చిండు. తెల్లారి వరకే తోక ముడుచుకొని మళ్ళీ మాకు అట్లాంటి ఆలోచన లేదని ప్రకటించిండు. నాలుగు వందల ఎకరాలకి అడుగు పెట్టలేకపోతున్నావు, రెండు వేల ఎకరాల యూనివర్సిటీని మారుస్తావా? నీ ఇష్టమా? కనీసం అది కేంద్ర ప్రభుత్వం యొక్క ఇన్స్టిట్యూషన్ అన్న సోయైనా ఉందా? అధికారులు నీకు చెప్పేటప్పుడు కనీసం అదని చెప్పిండ్రా? రాష్ట్ర ప్రభుత్వం యొక్క టెరిటరీలో ఉండగానే అన్నిటి మీద పూర్తి మనకి ఏదో హక్కులు వచ్చేస్తాయి, సర్వాధికారాలు ఉంటాయి, సార్వభౌమాధికారం ఉంటుంది అనుకుంటే తెలివి తక్కువతనం. మనం ఒక చిన్న స్టేట్ మాత్రమే, మనకున్న పరిపాలనా అధికారాల యొక్క పరిధి చాలా చిన్నది. ఈ దేశ సార్వభౌమాధికారం పార్లమెంట్కి ఉంటుంది.
పార్టీ ఇన్ఛార్జ్
కోర్టులు, ఒకసారి సుప్రీంకోర్టు ఒక వర్డిక్ట్ ఇచ్చిందంటే అది లా. నువ్వు ఇక్కడ దబాయించినట్టు, కేసీఆర్ మీద నీ ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకొని మాట్లాడినట్టు కోర్టు తీర్పులో కూడా మాట్లాడదాని అనుకుంటున్నామేమో, తెలివి తక్కువతనం. సరి చేసుకో, మంచిగా ఉండదు, ఇబ్బంది పడతావు నువ్వే.
ఉంటుంది చాలా సందర్భాల్లో వాళ్ళు తప్పు తప్పించుకోవడం కొరకు అధికారులు మనకు రాంగ్ బ్రీఫ్ చేస్తారు. నీ జ్ఞానంతో పనిచేయడం నేర్చుకోవాలి. ఏం తెలివి తక్కువ రివ్యూ చేసి ఏదో వీళ్ళని విచారిస్తాం, వాళ్ళని విచారి ఎవరిని విచారించి భయపెట్టిస్తారు? ఏమవుతుంది నీకు? నువ్వు చేసే విచారణలకు పనికి మన వాటికి భయపడతారా నేతలు? విద్యార్థులకి అంత వీరోచితంగా పోరాటం చేస్తుంటే దేనికి వచ్చింది సమస్య? సమస్య ఎక్కడ ఉత్పన్నమైంది అనేది కరెక్ట్గా అర్థం చేసుకుంటే, జబ్బును సరిగ్గా డయాగ్నైజ్ చేస్తే, గుర్తిస్తే మందు దొరుకుతుంది రోగం నయం చేసుకోవడానికి. నువ్వు నేను దాన్ని గుర్తించడమే నాకు ఇష్టం లేదు, నేను దాన్ని గుర్తించనుకుని పోతే అది ఇంకా పెరుగుతుంది, నిన్ను దహించిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని ఆ బ్రీఫింగ్లు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇట్లా నేర్చుకోండి. ఇంకా అదే ప్రగల్భాలకు పోయి, ఇంకా అదే పోయి ఏదో నేను దీన్ని మారుస్తా, దాన్ని మారుస్తా, ఏదో ఏ ద్వారా వచ్చిందో తప్పించుకుంటా నవ్వుకుంటున్నారు ప్రజలు, మామూలు ప్రజలే. నేను ఇక్కడ కూర్చుంటే పొద్దుగాల పేపర్లు చూసి చేసేసి తీసుకొచ్చి నాకు చెప్పిన వాళ్ళే నవ్వుతున్నారు. ఇక జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళు ఏమనుకోవాలి? నీ నీ సీఎంఓ జ్ఞానానికి ఏమనుకోవాలి? ఇటువంటి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని నడుపుతారు అనుకోవాలి. గంత తెలివి తక్కువ స్టేట్మెంట్లా
వాళ్ళ పార్టీ ఇన్ఛార్జ్ కూడా అవసరం.
దేశ పడితే ఇంకా పరువు పోగొట్టుకోవడం తప్ప ఇంకోటి ఏముండదు. మంచిది, కోర్టుల ముందుకే పోతే సంతోషం, పోవాలి, పోతేనే మంచిది మరి. కానీ జాతీయంగా రాష్ట్రం యొక్క పరువు తీయకు అనేది మా విజ్ఞప్తి. వాళ్ళు ఎవరైనా అది చెప్తారు. కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా అరే high court supreme court suo motu తీసుకొని మాట్లాడింది అంటే దాంట్లో మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒకటి పదిసార్లు ఆలోచన చేసుకోవాలి. ఎవరో కేసు వేస్తే మాట్లాడడం కాదు, సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్నది. దాన్ని ఇంకేందో బ్లఫ్ చేస్తా, సుప్రీంకోర్టు కండ్లకు గంతలు కడతా అని అనుకుంటున్నావు, తెలివి తక్కువతనం నువ్వు అది. ఇప్పటికైనా ఇటువంటి తెలివి తక్కువ ఆలోచనలు మానుకొని వెంటనే ఆ ఆలోచన విరమించుకుంటున్న విషయాన్ని ప్రకటించి, అక్కడ చూసుకో, ఇంకొకడ మస్తుగా ఉంది వెయ్యిల ఎకరాలు. అవును, అదేందో యూనివర్సిటీనే మారుస్తాని లీకేజీలు ఇచ్చినావు కదా, మరి ఆడికే ఈ నాలుగు వందల ఎకరాలు ఆనే తీసుకోరా, అది రెండు వేల ఎకరాలు ఆడ తీసుకున్నాం బదులు ఈ నాలుగు వందలు కూడా ఇంట్లో కలిపితే అద్భుతమైన ఈకో పార్క్ అదే డెవలప్ అయింది. నువ్వేం రూపాయి పెట్టే పని లేదు, అద్భుతమైన ఈకో నిర్మాణం అయింది అక్కడ ఈ ముప్పై నలభై సంవత్సరాల కాలంలో. దాన్ని ఉన్నదాన్ని ఎందుకు చేర్చుకుంటాలి, ఉన్నదాన్ని ఎందుకు నరికేయాలి, చెట్లను కొత్తగా ఎందుకు నాటాలి?
చౌకగా సమస్య వస్తే తలకాయ తీసేస్తావా? నాలుగు వందల ఎకరాల పంచాయతీ వచ్చింది, రెండు వేల ఎకరాలు కూడా లాగిస్తావా? నాలుగు వందలు ఆడ ఉన్నదంటే దాన్ని దానికి వదిలేసేసిపోతే అయిపోతుంది కదా. అక్కడ ఇంకొకడనే నాలుగు వందల దాని బదులు ఎనిమిది వందలు అమ్ముకోరాదు. నువ్వు చెప్పే ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ అన్ని సిటీలో కలిపి లాజిక్ ఉండాలి కదా, రీజన్ ఉండాలి కదా ప్రజలు నమ్మటానికి. ప్రజలు ఆలోచిస్తారు కదా. నువ్వేం చెప్తే అది, నేనేం చెప్తే అది నమ్మరు కదా ప్రజలు. ప్రజలకు విజ్ఞత ఉంటుంది కదా, ప్రజల మీద చైతన్యం ఉంటుంది కదా. ఎవరు మేము మాట్లాడినా బేరీజ్ వేస్తారు కదా వెంటనే. ఇప్పటికైనా ఈ తెలివి తక్కువతనం, ఈ తెలివి తక్కువ మాటలు మానుకొని ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, విద్యార్థులు ఏం ఆలోచిస్తున్నారు, బయట ప్రపంచం మన వైపు చూసి ఏమనుకుంటుంది, భారతదేశంలో మన గౌరవం ఏంది, మన పరువు ప్రతిష్టలు ఏంది అనేది కూడా ఆలోచించుకొని ముఖ్యమంత్రి కార్యాలయం పనిచేస్తే మంచిది.
అసెంబ్లీ ఎలక్షన్
ఈ లేనివి సృష్టించి తప్పుడు ప్రచారాలు చేసిన అలవాటు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ టీంకే ఉంది. సరే, మేము కూడా అంతకుముందు సోషల్ మీడియా పైన దృష్టి పెట్టలేదు. మేము పని చేసుకుంటూ పోతున్నాం కదా. కేసీఆర్ గారు ప్రజలే ఆలోచిస్తారు, మనం చేసే పనుల యొక్క ఫలితం ప్రజలు అనుభవిస్తున్నారు కదా. ప్రజల్ని ఏమార్చడం ఎవరితో కాదు, ప్రజల్ని మోసం చేయలేరు ఎవరనే ఒక భావంతో మేము ఉంటే. కానీ వీళ్ళు కొన్ని అబద్ధాలని ఒకటికి వంద సార్లు వెయ్యి సార్లు చెప్పి కొద్దిగా ప్రజలు నమ్మించగలిగారు. దాంట్లో నుంచి ఆశలు పెట్టి అలవి కానీ హామీలు ఇచ్చి తీసుకోగలిగినారు, ప్రజల్ని వాళ్ళు మార్చుకోగలిగారు కొద్దిగా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. కానీ ఇప్పటికే నీకు ఓట్లేసిన వాళ్ళే పది పదిహేను ఇరవై శాతం మంది ప్రజలు రియలైజ్ అయినరు. ఎక్కడికి పోయినా గ్రామాలలో మాట్లాడుతున్నారు, ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. ఇవి ఒకవైపు మేము పెద్దగా ఈ అధికారం ఉంది పోయిందని పెద్ద పెద్ద మేము దాని గురించి చర్చ చేస్తలేము. మేము ప్రజల కొరకు పోరాడే అలవాటు ఉన్న వాళ్ళం, పోరాడి పోరాడి వచ్చిన వాళ్ళం. మళ్ళీ ఇవాళ కూడా మేము ఆ పాత్రలో ఉన్నాం, మేము హ్యాపీగానే ఉన్నాం. కానీ ఒక్కటే బాధ, ఒకవైపు రాష్ట్రం నష్టపోతుంది, జరిగిన అభివృద్ధి అంతా వెనక్కిపోతుంది, దానికి మించి ఇటువంటి మాటలతోని పరువు పోతుంది, జాతీయంగా మన పరువు పోతున్నది. అది మేము బాధపడుతున్నాం. అసలు ఏమన్నా తలతోకుందా? ఏఐకి చైనాకు పాకిస్తాన్ ఇద్దరికి ఏమైనా సంబంధం ఉంటుందా?
అదే ఈ దుష్ప్ర
అది చూ చేయాల్సింది ఎవరు, అది చూడాల్సింది ఎవరు? జాతీయ ప్రభుత్వం చూసుకుంటే దానికి సంబంధించి. మరి ఈ ఏఐతోనే కనుక ఇట్లా జరుగుతాయని అనుకుంటే అసలు దాన్ని బయటకే రానియరు కదా, మొదట్లోనే పురిట్లోనే బ్యాన్ పెడతారు కదా. అది పెద్ద జోక్ అనిపిస్తాం అది వింటుంటే, చూస్తుంటే, నవ్వుతుంటే. అసలు ప్రజలు వచ్చిన వాళ్ళలో దాన్ని నాకు ఆ స్టేట్మెంట్ వచ్చి నాకు చూపించడం కొరకే వస్తున్నారు, అది పట్టుకొని నవ్వుకుంటూ వస్తున్నారు. ఇక్కడ నాకు కనపడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇదేందన్నా, ఇదేందో ఏదో పాకిస్తాన్ చైనాతో యుద్ధం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి వీళ్ళ అధికారులు ఏంది అని చెప్పి.
దుష్ప్రచారం మీద కోర్టులను కూడా.
పడితే ఇంకా పరువు పోగొట్టుకోవడం తప్ప ఇంకోటి ఏముండదు. మంచిది, కోర్టుల ముందుకే పోతే సంతోషం, పోవాలి, పోతేనే మంచిది మరి. కానీ జాతీయంగా రాష్ట్రం యొక్క పరువు తీయకు అనేది మా విజ్ఞప్తి. తెచ్చినాం.